ఒకసారి కొండ కలిగి పండ్లు ఎలా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి. దూర చూపులో చూస్తుంటే మన కొండ ఈత పండ్లు ఎలా ఉంటాయి అలా కనిపిస్తున్నాయి కదా, కానీ దగ్గర చూడండి కలిగి పండ్లు అవి పచ్చగా ఉన్నాయన్నమాట, అవి కాయలు అవి. Hi friends, welcome to MG vlog videos. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడు చూడని కొండ కలిగి పండ్లు అయితే మీకైతే చూపించబోతున్నాము. కానీ కొంతమంది చూస్తుంటారు, కొంతమంది అయితే చూసుండరు. ఇప్పుడు ఆ కొండ కలిగి పండ్లు ఎలా ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి అనేది మీకైతే చూపించబోతున్నాము. ముందుగా అయితే మేము కొండ కిందకైతే వచ్చినాము. అంటే ఆ కొండ కింద అయితే అరటి పండ్ల తోట, అంటే అరటి తోట, ఆ తోటలోకైతే వచ్చినాము.
అరటి తోట,
ఇది కొండ కింద ఉన్నదనమాట. ఇప్పుడు ఈ తోటలో మనకి కొండ కలిగి పండు చెట్టు అయితే మీకు చూపించబోతున్నాను. చూస్తున్నాను, మిస్ కాకుండా ఎలా ఉన్నదో మీరైతే చూడండి.
అరటి తోట, మామిడి తోటలు అయితే అన్నీ ఉన్నాయి,
అన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే కొండ కలిపండు చెట్టు దగ్గరకు అయితే వచ్చేసినాము. అంటే అరటి తోట కాడ నుంచి నడిచి వచ్చేటప్పుడు మాడి తోట కూడా వస్తుంది. ఈ మాడి తోట అమ్మడైతే మనకి కొండ కలిపండు చెట్టు అయితే ఉన్నది. చూద్దారండి ఎలా ఉన్నది ఒకసారి చూడండి. ఆ పచ్చదనమే ఇప్పుడు కొండ కలుపుకున్న చెట్టు. ఒకసారి బాగా గమనించండి, అలాగే ఉంటుంది, కలుగు పండు చెట్టు లాగే ఉంటుంది. కానీ అది అడవి కలుగు పండు అయితే ఇది
రోజుకున్నాయా పండ్లు అయితే.
ఆకు చూపిస్తున్నా వాళ్ళకి, ఆకు చూపించు. ఇది ఎలా ఉన్నది చూడు, ఆకు పెద్ద పెద్ద ఆకులతో ఉన్నది. అంటే ఇది కొండ ఆకు కాబట్టి అలాగ ఉన్నది. మన అడవిలాగానే అయితే మామూలు చిట్టు ఆకులతో ఉంటుంది అనమాట. మీకు ఆల్రెడీ పెట్టే ఉన్నాను, ఆ వీడియో ఒకసారి చూడండి అది ఎలా ఉంటుందో. ఒకసారి కొండ కలిగి పండ్లు ఎలా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి. దూర చూపులో చూస్తుంటే మన కొండ ఈత పండ్లు ఎలా ఉంటాయి అలా కనిపిస్తున్నాయి కదా, కానీ దగ్గర చూడండి కలిగి పండ్లు అవి పచ్చగా ఉన్నాయన్నమాట. అవి కాయలు అవి, ఇవి దూరగాయలు. చాలా వరకు చెట్టు కాసిన కాడికి చెట్టు నిండకైతే కాయలు అయితే కాసేస్తున్నాయి.
భలే కాసినది కొండ కలిక్కాయ.
కొండ కలికాయలు పండుగ చూడండి, అన్నీ ఉన్నాయి. చెట్టు అంతా కాసిపోన్నాయి. ఇవి దోరగాయలు, ఇవి ఎర్రగుండేటివి అంతా దోరగాయలు ఉన్నాయి. ఇది పచ్చికాయ,
పాలు కూడా వస్తుంది.
ఇవి దోరగాయలు ఎలా ఉన్నాయి చూడండి. కాయలు గమనించినారా ఎట్టున్నాయో ఒకసారి? అంటే అవి చిట్టు చిట్టు కలిగి పండ్లు అయితే ఇవి పెద్ద కలిగి పండ్లు అనమాట. కాకపోతే ఇది కాయ, ఇది దోరగాయ. పండ్లు కూడా చూపిస్తాం మీకు. ఏడైతే కలిగి పండ్లు అయితే ఉన్నాయి. తిరగాలి కదా ఇప్పుడు మనకి.
ఇప్పుడైతే పండ్లు అయితే కోసినాను. చూడండి ఎట్టున్నాయో కలిగి పండ్లు. ఈ కలిగి పండ్లు, ఈ కొండ కలిగి పండ్లు చూడండి ఒకసారి. మీకు ఆకు సాటు కనిపిస్తుందా లేదా మరి? ఎట్టున్నాయి చూడండి, బాగున్నాయి కదా. ఎట్లా ఉన్నాయి? మన ద్రాక్ష పండ్లు లాగా ఉన్నాయి. ఎట్లా చూడండి నల్లంగా. ఇవి పండ్లు, ఇవి కొండ కలిగి పండ్లు చూడండి.
వావ్, ద్రాక్ష పండ్లు మాదిరి, పెద్ద పండ్లు మాదిరిగా ఉన్నాయి.
పండ్లు. ఇందాక చూపించింది పచ్చికాయ, దొరగాయ, ఇప్పుడు పండ్లు. ఎలా ఉన్నాయి? ద్రాక్ష పండ్లు లాగా ఉన్నాయి.
టేస్ట్ చూడా.
టేస్ట్ చేసేదానికి కదా తుంచుతుంది.
వద్దు చూడా.
పచ్చికాయకి పాలు ఎక్కువగా వచ్చినాయి, పండు మాగిపోయింది కాబట్టి అసలు రావటం లేదు. ఈ కొండ కలిగి పండు తింటే మాత్రం ఇటు తీపి ఉంటుంది, ఇటు పులుపు ఉంటుంది, రెండు కలిసి డిఫరెంట్గా భలే ఉన్నది టేస్టీ అయితే.
కలర్ చూపించు వాళ్ళకి. ఉట్టి పండు చూపించిన చీల్చి చూపించుకుంటా.
సూపర్ ఉందా? ఇప్పుడైతే చూడండి.
చీలిస్తే కదా, కింద పెట్టుకో.
ఈ కలిగి పండు చీలిస్తే మాత్రంకే ఎలా ఉంది?
అయ్యా.
మన బ్లడ్ కనుక ఎలా ఉన్నదండి, ఎర్రగా ఉన్నది.
వా.
అదే ఈ రక్తం లాగా ఉంది కదా ఇది. ఒకరు గార మీద కానీ వేసినామనుకో, అవి బొట్లు బొట్లు పడతాయి అనమాట. ఆ బొట్లు బొట్లు పడుతున్నాయి ఎలా ఉన్నాయి తెలుసా? ఒక బ్లూ కలర్లోకి అయితే వచ్చేస్తుంది. పడేటప్పుడు మాత్రం ఎర్ర పడిపోద్ది. అది ఒక వారనిచ్చినామనుకో బ్లూ కలర్లోకి అయితే వచ్చేస్తుంది. రెండు రకాలు వస్తుంది దీంట్లో. దీని గుండా గింజలు కూడా పెద్ద పెద్ద గింజలు. అవి మనం ఊసేయాలి, ఎందుకంటే పెద్ద గింజలు అనమాట, నవ్వులు మింగిలేము అనమాట. అలా చూడండి గింజలు ఎలా ఉన్నాయి.
చెయ్యి అంతా ఎరుపుగా అయిపోయింది.
అయిపోయింది. అంతే, కలిగి పండు అంత అలాగే ఉంటుంది. మన మామూలుగా చిట్టి కలిగి పండ్లు కూడా అంత అలాగే వస్తుంది. చూడండి గింజలు కూడా పెద్ద గింజలు అనమాట ఇవి. మన చిట్టి పండ్లు అయితే, కలిగి పండ్లు, చిట్టి కలిగి పండ్లు అయితే మనం నవ్వులు మింగేస్తాము. ఇది పెద్ద కలిగి పండ్లు కాబట్టి, కొండ కలిగి పండ్లు కాబట్టి వాటి గింజలు అయితే నవ్వులు ఊసేస్తున్నాను. చూస్తున్నారు కదా ఎలా ఉందో, ద్రాక్ష పండ్లు లాగా ఉన్నాయి. అసలు నిజంగా మీకు ఇలా చూపిస్తుంటే మీరు ద్రాక్ష పండ్లు అనుకునేస్తుంటారు, కానీ కాదు, కొండ కలిగి పండ్లు. బాగున్నాయి చాలా. ఈ వారు కూడా అదే మాదిరిగా ఉన్నాయి గుత్తులు గుత్తులుగా.
జాగ్రత్త.
ముళ్ళు కంపలు ఉంటాయి వీటికి, ముళ్ళులు. చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇమ్మ పడిపోయేట్టుకున్నాము.
ఎలా ఉన్నాయి చూడండి కాయలు. ఇట్లకి ఇట్లకి తేడా చూడండి. ఇవి ఇప్పుడు దోరగాయలు, ఇవి పండ్లు. పెద్ద పండ్లు కదా.
పెద్ద పండ్లే.
ఇవి కాడే ఇదైతే ద్వార పండు కాబట్టి, ద్వార పండు కాబట్టి ఎక్కువ పులుపుగా ఉన్నది అనమాట, తీపి లేదు.
<laughs> ఇటు చూస్తే కదా.
చెవు గోపు కూడా గీనైంది, అంత పులుపు.
మామూలు కొద్ది కొద్ది తింటాం. పండు మాత్రం ఆమాంతంగా వేసుకున్నా. చిన్న కలిగి పండ్లు అవి.
అబ్బా.
పెద్దవి కదా అవి.
చింతపండు తిన్నట్టుగా ఉన్నది. ఒక నిమ్మ పండు చింతపండు తింటే ఎంత పులుపో అంత పులుపు వచ్చేస్తున్నది. అబ్బా, యా పండే మేలుగుంది. రెండు రకాల డిఫరెన్స్ నాకు బాగా అనిపించింది. ఈ ద్వార పండు తింటే ఎలా ఉంది, పచ్చికాయ నమిలితే ఇంకెలా ఉంటుంది చూడండి. ఇప్పుడైతే ఈ కొండ కలిగి పండ్లు అయితే మేమైతే కోసుకోబోతున్నాము ఒక బాక్స్లోకి. ఇప్పుడు బాక్స్లోకి అయితే కొండ కలిగి పండ్లు అయితే కోసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కొండ కలిగి పండ్లు మా పిల్లల కోసం అయితే కోసుకుని పోతున్నాము. ఎలా ఉన్నా చూడండి, కోస్తున్నాను అనమాట. పండు బాగున్నది తినేదానికి. ఎన్ని పండ్లు అయితే కోస్తున్నాను చూడండి. వీటితో కలికాయలతో పచ్చడి కొట్టుకోవచ్చు మనం. రోటీ పచ్చడి అయితే కలికాయలతో రోటీ పచ్చడి అయితే కొట్టచ్చు, చాలా బాగుంటుంది. ఈ కలికాయలతో మాత్రంకే మనం రోటీ పచ్చడి కొట్టుకుని తింటే మాత్రంకే చిన్నగా ఉండదు, సూపర్గా ఉంటుంది. దీంట్లో ఒకరు మిరపకాయలు ఒకరు దొండకేసుకోవాలి, ఎందుకంటే పులుపు.
చింతపండు కూడా ఉండదు, అంత పులుపు.
అంత పులుపే ఉన్నది. వీటిల్లో కాయల్లో, పచ్చికాయలల్లో, దోరగాయలల్లో కనిపెట్టి మరి పండ్లు కోసుకుంటున్నాను ఇప్పుడు నేను. అంటే ముళ్ళులు గుచ్చుకుపోతున్నాయి. అది అసలు ముళ్ళులు చూద్దురా ఎట్లా ఉన్నాయంటే అలా ఉన్నాయి ముళ్ళులు చూడండి ఒకసారి. మాని అసలు కొమ్మే చూడండి, లావు లావులుగా ఉన్నాయి ముళ్ళు. ఏం మాత్రం గుచ్చుకున్నా అట్నే గుచ్చుకుపోయేట్టుగా ఉన్నది. డబల్ ముళ్ళు కూడా వచ్చేస్తున్నది. ఇగో ఇక్కడ ఎట్లా చూడు, కొసలు సూదులు కనుక్కుండే.
చెయ్యి అని ఎరుపు అయిపోయిందే.
పండ్లు కోస్తున్నాను కదా, అందుకు అయిపోతే అయిపోతుంది. చూడండి, ఇలాగ ఒంటరిగా ఉన్నది ఒక ముళ్ళు, ఇక్కడ డబుల్గా ఉన్నది అనమాట. అవి కానీ గుచ్చుకుంటే మాత్రానికి లోపలికి ముళ్ళు గుచ్చుకునేదానికి కూడా వీలు లేకుండా లోపలికి వెళ్ళిపోతుంది మనకి. అంత ఫాస్ట్గా గుచ్చుకునేస్తుంది. జాగ్రత్తగా కోసుకోవాలి.
సంవత్సరానికి ఒకసారి దొరికే పండ్లు అనమాట ఇవి. ఒక్క పండు కాడ మిస్ చేయకుండా మేము ప్రతి ఒక్క పండు అయితే కోసుకుంటాము, తింటాము. అడవిలో ప్రతి ఒక్క పండు అయితే మిస్ అయితే కాము, కోసుకుంటాము. ఎందుకంటే మీకు చూపిస్తుందంటే పండ్ల గురించి, మీరు ఎప్పుడన్నా టౌన్లో ఉండే వాళ్ళైతే పల్లెటూరుకి ఎక్కడికి పోకుంటుంటారు మీ బంధువు వాళ్ళ ఇండ్లకి. వాళ్ళ ఇంట్లో పోయినప్పుడు అడవిలో మేము చూపించే ప్రతి ఒక్క పండ్లు మీకు ఏదైనా తినాలనిపిస్తుంది. ఏదో ఒక పండు, అబ్బా వీళ్ళు ఇలా చూపిస్తున్నారే తినాలనిపిస్తుంది మీకు. ఆ పండ్ల గురించి మీకు ఎందుకంటే చూపిస్తుంది, మీకు తెలుసుకుంటారు అనమాట. కొంతమందికి తెలదు, టౌన్లో ఎక్కువ ఉండే వాళ్ళకైతే తెలదు. మేము చూపించే ప్రతి ఒక్క పండు తినచ్చు. అందుకని అడవి ప్రాంతంలో పండే పండు గురించి అంతా మీకైతే చూపిస్తున్నాము. ఈ కొండ పండ్లు మాత్రంకి కొండ ప్రాంతంలో అయితే దొరుకుతాయి. మన మామూలు కలిగి పండు అయితే మన అడవులోకైతే ఏ అడవులైనా దొరికిపోతాయి. ఈ కొండ కలిగి పండ్లు మన ద్రాక్ష కన్నా కాడ ఎక్కువగా ఉన్నాయి, పెద్ద పండ్లు అనమాట. సైజే మన ద్రాక్ష పండ్ల కన్నా ఎక్కువ పెద్ద సైజులో ఉన్నాయి. ఫ్రెండ్స్, మీకైతే కొండ కలిగి పండు చెట్టు ఎలా ఉన్నది, పండ్లు అయితే ఎలా ఉన్నది మీకైతే చూపించినాను. ఇవి కలిగి పండు చెట్టు ఈజీగా కనుక్కోవచ్చు. మన కలిగి పండు చెట్టు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది మన కొండ కలిగి పండు చెట్టు కూడా. కాకపోతే అవి చిట్టి ఆకులు, ఇవి పెద్ద ఆకులు, అంతకు మించి ఏం డిఫరెంట్ లేదు. పండు మాత్రం మీరు చెట్టును చూసే కనుక్కోవచ్చు. కానీ పండు చూస్తే మీరు ఏమనుకుంటారు, అబ్బా ఇదేదో పండుగా ఉంది అనుకుంటారు. ఏం అనుకోబలేదు, కలిగి చెట్టు లాగా ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది ఈ ఆకు కూడా. ఈజీగా కనుక్కోవచ్చు మీరు. కొండ పండ్ల గురించి అయితే మీకైతే చూపించాలనుకున్నాను, కలిగి పండ్ల గురించి అయితే చూపించాలనుకున్నాము, మీకైతే చూపించినాము. చెట్టు కూడా క్లియర్గా మీకైతే కనిపిస్తుంటుంది. MGV vlog videos subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి మరి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాం. Bye friends, bye.